అన్న, జగన్ గారు కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, పార్టీ చూడడం అని అందరికీ పథకాలు ఇస్తా అన్నారు. అవి అందరికీ ఇస్తున్నారు నిజంగా?
నిజంగా ఎవరికీ ఇవ్వట్లేదు. అసలు ఎలాంటి పథకాలు ఎవరికీ ఇవ్వట్లేదు. అది అర్హత ఉన్న వాళ్ళకి ఇవ్వట్లేదు, అర్హత లేని వాళ్ళకి ఇస్తా ఉన్నారు.
సో మనకి మూడు రాజధానులు అవసరం అంటారా?
ఉన్న రాజధాని ఒక్కటి చేసుకుంటే చాలు, మూడు రాజధానీలు అసలు అవసరం లేదు. ఆ రాజధానిని ఈ పాటికి కట్టుంటే చాలా అభివృద్ధి, మనకి చాలా ఫ్యాక్టరీలు వచ్చిండే. ఆ రాజధాని వల్ల లేని దానివల్ల ఇలాంటి మూడు రాజధానులు అనేది అనవసరం అసలు.
సో ప్రస్తుతం ఉన్న నెల్లూరు సిటీలో చూసుకుంటే టిడ్కో ఇల్లులు కట్టి ఖాళీగా ఉంచారు. అవి నిజంగా అర్హత కలిగిన వాళ్ళకి అందినయా?
ఎవరికీ అందలేదు. అది అర్హత కలిగిన వాళ్ళకి అసలు అందలేదు.
ఇప్పుడు మనం నించున్న రోడ్లు ఏ పార్టీ హయాంలో పడ్డాయి సార్?
టీడీపీ గవర్నమెంట్ నారాయణ సారు వేసిన రోడ్లే ఇవి. ఆయన చేసిన అభివృద్ధే మన ఈ రోడ్లు కానీ, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, పార్కులు కానీ. ఈ గత ప్రభుత్వం ఈ 5 సంవత్సరాల్లో ఒక్క పనంటూ చేయలేదు.